ఒక్క నిమిషం స్పీడ్
ఎక్కువ మందిని పెట్టేస్తాడు వాడు.
లైటింగ్ ఉంది.
దుర్గనగర్ ఆర్చి ఎదురుగా సందు మాది.
ఈ ఎండలో కొబ్బరికాయలు కూడా
వివేకానంద వీధి అంటారు. స్టార్ట్
లాస్ట్ మంత్ కొబ్బరికాయలకి ఈ మంత్ కొబ్బరికాయలు నీళ్ళు తగ్గింది.
రెండు రెండు అడుగులండి. దుర్గనగర్ ఆర్చి ఎదురుగండి. దుర్గనగర్ ఆర్చి అంటే ఎవరని చెప్తారు అసలు మన ఎదురుగా.
సమ్మర్ డీహైడ్రేషన్
దుర్గనగర్ ఆర్చి ఎదురుగా సందు.
ఓకే అండి, ఓకే.
సుజాత గారు రండి ముందుకి. మేడం సుజాత గారు సుజాత గారు కనబడట్లేదు.
మే- మేడం మూడు సార్లు, మూడు సార్లు.
మేడం మూడు సార్లు కూడా.
అది పాడైపోతుంది, మ్యాట్ పాడైపోతుంది. ఇచ్చేసిన కూటమి నాయకులు అలాగే మన కార్పొరేటర్ గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వార్డు అభివృద్ధి కోసం అని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి అందరూ కూడా ప్రయత్నిస్తున్నారు. ఒక్క ప్రయత్నం, ప్రతి ఒక్కటి ప్రయత్నం కూడా ఒక్కొక్క చుక్క నీరు కింద అనుకుంటే కనుక అందరి ప్రయత్నాలు కలిపి ఒక గ్లాస్ నిండింది. అదేవిధంగా ఈ రోజున మనకి కూటమి నాయకులు అలాగే మన కార్పొరేటర్ గారు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ సమస్యలు తెలుపుకుని ఈ డ్రైన్ వల్ల ప్రాబ్లం ఉందని చెప్పి చెప్పడంతో ఎనిమిది లక్షల అరవై ఐదు వేలు కాస్ట్తోని ఇక్కడ డ్రైన్ అనేది మళ్ళీ రిపేర్ చేసి ఆ గడ్డకి ఏదైతే ఉందో అది కనెక్టివిటీ ఇచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎటు వర్షాలు వచ్చినప్పుడు కూడా ఏ ఇబ్బంది లేకుండా చేయడం కోసం అని పనులు మొదలు పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వివేకానంద స్ట్రీట్లో డ్రైన్ సుమారు ఎనిమిది లక్షల అరవై ఐదు వేల అమౌంట్తో గత కా కొంతకాలంగా వర్కులు జరగడం జరిగింది. వాటిని ఎక్స్టెన్షన్ చేస్తూ ఈరోజు ఈ అమౌంట్తో వర్కులు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన సోదరి
శ్యామల
శ్యామలా దీపిక గారు, మన ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ముద్దుల తనయ ఈరోజు ఇక ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ వార్డు ప్ర- ప్రజాప్రతినిధులందరూ కూడా రావటం జరిగింది. ఈ మంచి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కా ఈ కార్యక్రమం చేయటం వల్ల చాలా సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ఈ వర్క్ ఇవాళ మేడం గారు మేము మా యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా కూడా ఇలాగే మేము కలిసికట్టుగా చక్కగా వార్డు అభివృద్ధికి మేము అన్ని పనులు చేస్తూ మేమందరూ చక్కగా.